నమస్తే, welcome to Star Struck. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, ప్రతి ఇంట్లో ఏదో ఒక సందర్భంలో దిష్టి తీయడం అనే ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. పిల్లలు భయపడినప్పుడు కానీ, మనకి ఏదన్నా హెల్త్ కొంచెం నెగిటివ్గా అనిపించినప్పుడు కానీ, ఇంట్లో జరగాల్సిన ప్రాసెస్ కరెక్ట్గా జరగట్లేదు అన్నప్పుడు కానీ ఖచ్చితంగా మనందరము దిష్టి తీసుకునే ప్రాసెస్ అయితే ఉంటుంది. అయితే కరెక్ట్గా దిష్టి తీసే ప్రాసెస్, రైట్ ప్రాసెస్ ఏంటి?
దిష్టి ఎందుకు తీస్తున్నాము అనేది ఇంపార్టెంట్.
ఫస్ట్
ఫస్ట్ హెల్త్ రీజనా, లేకపోతే ఏదన్నా చదువుకోవడమా, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధుల, ఉద్యోగం పోవడాలా, లేకపోతే డబ్బు కోల్పోవడమా, ఫైనాన్షియలీ భ్రష్టు పట్టడమా, ఇలాంటివి ఈ కారణాలు. అంటే ఇంటెన్సిటీ ఎందుకు ఈ కారణాలు అని కనుక మనం చెప్పుకున్నట్లయితే ఇంటెన్సిటీ మారుతుంది కదండి. సే ఫర్ ఎగ్జాంపుల్ చదువు అనుకోండి, అదొక ఇంటెన్సిటీ.
అవును, ఫైనాన్షియల్,
ఫైనాన్సెస్ అనుకోండి, లాస్ట్ పాయింట్, అది ఇంకో ఇంటెన్సిటీ. ఈ మధ్యలో అవి మేనేజ్ చేసేయచ్చు, ఇవన్నీ మేనేజ్ చేసేయచ్చు, పెద్దగా ఇబ్బంది లేదు.
హెల్త్,
ఈ ఫస్ట్ లాస్ట్ మాత్రం ఊపేసే కారణాలు
మెయిన్ థింగ్స్.
సో ఏ ప్రక్రియలో మనం చేస్తున్నాము దాన్ని బట్టి. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెల్త్ రీత్యా చేస్తున్నారు, నరఘోష రీత్యా చేస్తున్నారు, ఫైనాన్షియల్ రీత్యా చేస్తున్నారు, ఏదైనా వస్తువు కోల్పోయే రీత్యా చేస్తున్నారు, కోల్పోయిన రీత్యా చేస్తున్నారు, డబ్బు కోల్పోయే రీత్యా చేస్తున్నారు, గోల్డ్ కోల్పోయిన రీత్యా చేస్తున్నారు, ఏదైనా అలా చేస్తున్నారు. అటువంటప్పుడు ఎండుమిరపకాయలు వాడతారుగా, చిన్నపిల్లలకి ఎండుమిరపకాయలు వాడతారుగా.
వాడతారు.
లేకపోతే కొంతమంది కోడిగుడ్లతో కూడా దిష్టి తీస్తారట.
కోడిగుడ్లతో.
చిన్న పిల్లలు ఏడుస్తారు కదరమ్మా, చిన్న పిల్లలు అంటే చంటి పిల్లలు కూడా అసలు ఏ రీజన్ కూడా చెప్పడానికి కూడా వాళ్ళకి చేతన అవ్వదు.
ఓకే ఓకే, చంటి పాప.
అటువంటప్పుడు కోడిగుడ్డుతో దిష్టి తీసేసి కాలువలో పడేస్తారు.
ఓకే
అప్పుడు వెంటనే ఏడుపు ఆపేస్తారట.
ఓకే ఓకే.
నేను ఇది విన్నాను అది. తర్వాత ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయిలేండి, వాటితో దిష్టి తీస్తూ ఉంటారు. ఇప్పుడు దిష్టి తీసేటప్పుడు ఎప్పుడు కూడా మన ఎనర్జీస్ అంటే మన చుట్టూతా మన ఆరా ఉంటుంది కదా, ప్రతి వాళ్ళకి ఒక ఆరా అనేది ఉంటుంది.
ఒక ఆరా ఉంటుంది
ఆరా అంటే ఏంటండి? మన చుట్టూతా ఉండే మన ఎనర్జీ సర్కిల్ అంతే. భగవంతుడికి ఉన్నట్టు అలా మనకి కనపడకపోయినా ఎనర్జీ సర్కిల్ మన చుట్టూ ఉంటుంది ఆల్వేస్, అంతే కదా.
ఆల్వేస్.
Say for example when you walk in, నేను జనరల్గా చెప్తూ ఉంటాను, it's like when I'm with her, I'm generally very happy because we exchange probably a particular energy circle. So అటువంటప్పుడు ఈ ఎనర్జీ సర్కిల్స్ అనేవి మన చుట్టూతోనే ఉంటూ ఉంటాయి. ఎప్పుడైనా మరీ మనకి ఇష్టం లేని వ్యక్తి కానివ్వండి, మనకి కష్టం కలిగించే మనుషులు కానివ్వండి, వాళ్ళ ధోరణిలో కానివ్వండి, వాళ్ళ మాటల్లో కానివ్వండి, వాళ్ళ బిహేవియర్లో కానివ్వండి, అలాంటి వాళ్ళు కనుక మన చుట్టూతా ఉన్నప్పుడు మనం డిప్లీట్ అయిపోతూ ఉంటాం.
ఆటోమేటిక్
మన ఎనర్జీ డిప్లీట్ అవుతూ ఉంటుంది. అదో రకమైన ఏ గాలి ఏమైనా సోకిందా అని పెద్దవాళ్ళు గబుక్కున అలాంటి వింత కమెంట్స్ చేస్తూ ఉంటారు.
తెలుస్తుంది మనకి. అవును అవును
గాలి సోకిందా, గ్రహణం పట్టిందా అని.
అవును.
ఆ గాలి సోకడం గ్రహణం పట్టడం అంటే ఇదే, నీ ఎనర్జీ సైకిల్లో తూట్లు పడ్డాయి అని అర్థం. తెలుగులో మాట్లాడుకుంటే ఎనర్జీ సర్కిల్లో కన్నాలు పడ్డాయి
డిస్టర్బ్ అయింది ఎనర్జీ. <laughs> ఓకే.
అని అర్థం. అందుకు ఆ ఎనర్జీ సర్కిల్ చిన్నపిల్లలు కానీ, చదువుకునే పిల్లలు కానీ, ఆరోగ్యం బాగలేని వాళ్ళకి కానీ ఎండుమిరపకాయలు జనరల్గా దిష్టి తీస్తారు. తీసేసేటప్పుడు మీరు ఎప్పుడు కూడా 7 నంబర్లో ఎండుమిరపకాయలు తీసుకోండి, లేదా 8 నంబర్లో తీసుకోండి, లేదా 11 తీసుకోండి.
ఓకే
7 8 11, 7 7 కానీ 8 కానీ 11 కానీ.
ఓకే. కౌంటింగ్ ఉంటుందా మ్యామ్?
అలా తీసుకున్న తర్వాత ఎండుమిరపకాయలతో దిష్టి తీసేటప్పుడు 4 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తీయండి. అంటే కుడి పక్క మనిషి నుంచి కుడి పక్క వైపు 4 సార్లు తీయండి. తర్వాత మిగతా 3 సార్లు ఎడం పక్కకి తీయండి.
ఓకే.
పైన నుంచి కింద దాకా, నడి నెత్తి నుంచి కాలు వరకు 4 సార్లు ఇటు, 3 సార్లు అటు.
ఓకే.
టోటల్గా ఎన్నిసార్లు అయ్యాయి?
7 times.
7 సార్లు అయిపోయాయి. 7 సార్లు దిష్టి తీసేసిన తర్వాత ఎవరూ చూడని ప్లేస్లో దిష్టి ఎవరికైతే మీరు తీశారో వాళ్ళని కూడా పంపించేసేసి, వాళ్ళు ఉంచాల్సిన అవసరం లేదు, వాళ్ళని కూడా పక్కకి వెళ్ళిపోమని చెప్పేసి మీరు ఒక్కరే యూటిలిటీ ఏరియాలో కానీ, మీరు ఇండివిజువల్ హౌస్లో ఉంటుంటే పెరట్లో కానీ, ఇంటి వెనకాతల భాగంలో కానీ అక్కడ మీరు ఒక మూల దాన్ని పెట్టేసేసి క్రంపులు చేసి దాన్ని కాల్చేయండి. అంతేగాని గ్యాస్ స్టవ్ల మీద కాల్చొద్దు, కుంపట్ల మీద
చాలా మంది ఇంట్లోనే కదా కాల్ చేస్తుంటారు.
ఒక చిన్న పుల్కాలు చేసే జాలీల్లో పెట్టేసేసి తర్వాతనేమో
లేకపోతే ఒక సాంబ్రాణి బౌల్లో పెట్టేస్తూ ఉంటారు.
పెట్టేసేసి దానికి వేరు దీనికి వేరు మూకుడు పెట్టండి. మీ సాంబ్రాణి మూకుళ్ళు వేరు, మీ దిష్టి మూకుళ్ళు వేరు.
ఓకే.
అందులో ఇందులో కలపొద్దు. ఓకే, అందులో పెట్టేసిన తర్వాత దేంతో కాలుస్తారు? అప్పుడు గ్యాస్ మీద అయితే తొందరగా మండుతుంది కదా madhavi, మరి ఇప్పుడు యూటిలిటీ అంటున్నావు, మరి అది ఎలా మండుతుంది చెప్పు అని అంటే, కొంచెం మీరు కొంచెం కర్పూరం కానివ్వండి, లేదా న్యూస్ పేపర్లు ఉంటాయి కదా పనికిరాని న్యూస్ పేపర్లు ఇంట్లో, ఇలా క్రంపులు చేసేసి వేసేయండి. లేదు ఇప్పుడు మేము న్యూస్ పేపర్ వేయించుకోవట్లేదు ఇప్పుడు చెప్పు, పిల్లల పుస్తకాల్లో అయిపోయిన కాగితాలు ఉంటాయిగా, అవి ఎలాగో పడేస్తాంగా, ఓ 2 పేజీలు అప్పు అడగండి, చించేసేయండి, వేసేయండి.
పాత పేపర్.
పేపర్ అంటిస్తే అవి ఆటోమేటిక్గా అంటుకుపోతాయి. లేదా పేపర్ లోపలే కనుక చుట్టేశారనుకోండి, ఇలాగా మొత్తం పేపర్ అనుకోండి, లోపల ఎండుమిరపకాయలు పెట్టేశారు, పెట్టేసేసిన తర్వాత దాన్ని ఇలా ముడిచేసేయండి. ముడిచేసిన తర్వాత దాన్ని కాల్చేయండి, మొత్తం బూడిదైపోతుంది.
ఓకే. బూడిదైపోతుంది.
ఊడ్చేసేసేయండి. ఊడ్చేసి ఇంకెవరి ఎటు గాల్లోకి వేసేయకుండా నీట్గా చెత్తబుట్టలోనే వేసేసేయండి, లేదా డ్రైనేజ్లోనే అలా వేసేయండి, మొత్తం ఫ్లష్ అయిపోతుంది.
ఓకే. ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు చేయాలి మ్యామ్?
శనివారం కానీ మంగళవారం కానీ
ఓకే. ఈ 2 డేస్లో.
చాలా ఫాస్ట్గా దిష్టిపోతుంది.
ఓకే.
మంగళవారం కానీ శనివారం కానీ తీసేసేటప్పుడు చాలా ఫాస్ట్గా పోతుంది.
ఓకే.
అది అయిపోయిన తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి. ఎవరికైతే మీరు దిష్టి తీశారో వాళ్ళ చేత కూడా కాళ్ళు చేతులు కడిగించండి.
ఓకే.
కాళ్ళు చేతులు కడిగిచ్చేసేస్తే మొత్తం అయిపోతుంది.
ఓకే. ఓన్లీ ఎండుమిరపకాయలు ఒకటి చాలు.
ఎండుమిరపకాయలు చాలు, ఇంకేం అక్కర్లేదు.
ఓకే.
లేదు మరీ ఇంకా దీర్ఘకాలిక వ్యాధి అనుకోరమ్మా, ఇంకా అసలు కంటిన్యూస్ గా బాధపడుతున్నారు అనుకోండి, ఎండుమిరపకాయలు లవంగాలు కూడా జోడించండి, చాలా పవర్ఫుల్.
లవంగాలు. ఓకే.
అంటే ఏమన్నా గబుక్కున ఒక 4 ఫంక్షన్లకి వెళ్ళి కాస్త అప్పటి నుంచి తిండి తగ్గింది, అపిటైట్ తగ్గింది, అస్సలు తినలేకపోతున్నారు, జీర్ణం అవ్వట్లేదు, పిల్లలు బండెక్కంగానే వాంతులు చేసేస్తున్నారు, ఇలాంటివి.
ఓకే. ఓకే. ఓకే.
ఇలాంటివన్నిటి కూడా ఎండుమిరపకాయలు లవంగాలు కలిపేసేస్తే చాలా చక్కగా. లవంగాలు కూడా అదే సంఖ్యలో తీసుకోండి, మళ్ళీ 7 కానీ 8 కానీ 11.
7. ఓకే. 8 కానీ.
అది 7 తీసుకున్నాను అనుకోండి, ఇది 7, అది 8 తీసుకున్నారు మీరు, ఇది 8, అది 11 తీసుకున్నారు, ఇది 11.
Okay. Okay. ఓకే.
ఎందుకు? బాడీలో ఉష్ణం కానివ్వండి, బాడీలో టెంపరేచర్ కానివ్వండి, లేకపోతే ఆరోగ్యానికి చిహ్నం, ఆరోగ్యం బాగుపడడానికి ఎండుమిరపకాయలు వాడతాం ఇన్ జనరల్.
ఓకే.
ఎందుకు ఎండుమిరపకాయలు అంటే general well being of the person,
Okay.
health అది బాగుపడడానికి, ఇంకా శారీరక నీరసాలు లేకుండా ఉండటానికి, కాన్ఫిడెన్స్ పెరగటానికి మనిషిలో, అందుకు ఎండుమిరపకాయలు.
ఓకే. లవంగాలు?
లవంగాలు దేనికంటే గబుక్కున్న మంచి ప్రశ్న. లవంగాలు తల ఉన్న లవంగాలు తీసుకోండి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయినాను. లవంగాలు తలకాయ ఉండాలి, ఆ పువ్వు అంటారు కదా పువ్వు, ఆ పువ్వు ఉండాలి. అది సగం కొట్టేసేసి అది చితికిపోయేసేసి కాస్త టీలో పడేసాము అలాంటివి పట్టేసుకోకండి. <laughs> మనం చేసే పనులు అవే కదా, సో అందుకు మనం చెప్పేసుకుంటే అయిపోతుంది, కాసేపు నవ్వుకోవచ్చు. ఆ లవంగాలు తలకాయతో తీసేసుకోండి. లవంగాలు ఎందుకు అని అంటే, లవంగాలు రోడ్డు మీద తెలియకుండా నిమ్మకాయలు కానివ్వండి, దిష్టి తీసేసిన కొబ్బరి చిప్పలు కానివ్వండి, షాపులకి జనరల్గా నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్టేస్తూ ఉంటారు కదా, తప్పలేదు. అవి తెలియకుండా ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాము, ఏదో ఇష్టమైంది చూస్తూ ఉంటాం. పిల్లలైతే బెలూన్లు ఈ గుబ్బారా ఇవన్నీ చూస్తూ వెళ్ళిపోతూ ఉంటారు కదా, అవి తొక్కేసినప్పుడు
ఓకే.
అవి వీళ్ళకి సోకకుండా,
ఓకే. ఓకే. బండి మీద వెళ్ళే వాళ్ళకి సడన్ గా కనిపిస్తూ ఉంటాయి రోడ్డు మీద, వాళ్ళకి చాలా ఇబ్బంది.
అందుకు లవంగాలు. ఇప్పుడు ఇలా తిప్పేసేస్తే వాళ్ళ కింద పడిపోతారు, వాళ్ళకి కింద పడతారు.
అవును, చాలా ఇబ్బంది వాళ్ళకి.
ఆ పెద్దవాళ్ళకి తిప్పేటప్పుడు, మీ జెంట్స్కి తిప్పేటప్పుడు కూడా అలా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి.
ఓకే. సో ఈవినింగ్ టైమ్స్లో చేయాలమ్మా?
ఈవినింగ్ టైమ్స్లో జనరల్గా చెప్పాలంటే రమా, ఇంకా పర్టికులర్గా మనం కనుక వెళ్తే రాత్రి భోజనం అయిపోయిన తర్వాత ఇంకా నిద్రపోయే ముందు Perfect timing.
Okay. Perfect timing.
ఎందుకంటే కాళ్ళు కడుక్కుని నెక్స్ట్ ఏం చేస్తారు, మనిషికి శారీరకంగా ఎనర్జీ ఉంటుంది కొంచెం.
Okay.
ఆ రోజు చూడండి రాత్రి నిద్ర కూడా బాగా పడుతుంది మీకు, నిద్ర చాలా బ్యూటిఫుల్గా పడుతుంది.
ఓకే. Okay.
And ఏ కలలు రావు,
ఓకే. ఫ్యామిలీతో ఉన్న వాళ్ళకి ఇంట్లో పెద్దవాళ్ళు తీస్తారు మేడం. సో హాస్టల్స్ ఉంటున్న పిల్లలు, జాబ్ చేసే పిల్లలు అయితే మనకు మనం తీసుకోవచ్చా?
మనకు మనమే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఏమాత్రం బ్లాక్ మ్యాజిక్లు లాంటివి వాటిల్ని అనుకుంటూ చేయకండి.
తీసుకోవచ్చు.
అంటే వాళ్ళకి ఇది అయిపోవాలి, లేకపోతే మీ ఫ్రెండ్స్ విడిపోయారు, వాళ్ళు మళ్ళీ నాతో మాట్లాడాలి, అలాంటి టోట్కేలు వద్దు.
<laughs> పనిచేయదు కూడా కదా వాటికి, ఓన్లీ దిష్టికే పనిచేస్తుందా?
తాత్కాలికంగా పనిచేస్తుంది రమా, పనిచేస్తుంది తాత్కాలికంగా. అబద్ధం చెప్పకూడదు కాబట్టి నిజం చెప్పేసాను. సో తాత్కాలికంగా పనిచేస్తుంది, but very brief time.
Okay
So ఆ టైం తర్వాత ఆటోమేటిక్గా అది మళ్ళీ ఆఫ్ అయిపోతుంది.
ఓకే, పనిచేస్తుంది అనమాట. అయితే చెయ్యొద్దు ఎవరు. సో పర్ఫెక్ట్ దిష్టి చేయడానికి ప్రాసెస్ అండ్ టైమింగ్, అలాగే ఎండు మిరపకాయలు కూడా ఇంత కౌంటింగ్ అని నాకు తెలియదు. మామూలుగా చేతికి ఎన్ని వస్తే అన్ని తీసి మన ఇంట్లో చేసేస్తూ ఉంటారు.
మళ్ళీ రమా, కౌంట్ అన్నావు కాబట్టి జ్ఞాపకం వచ్చింది, తొడిమే ఉండాలి సుమా.
ఎండుమిర్చికి. ఓకే
తొడిమే ఉండాలి. తొడిమే ఇరిగిపోయి వేసేసి దాన్ని ఉట్టి టోపీ ఉండేసేసి దాని కాడ లేకుండా వద్దు.
ఓకే ఓకే, ఎంత క్యూట్గా చెప్తున్నారు చూడండి.
టోపీ అండ్ కాడ కూడా.
దిష్టి తీయడానికి రైట్ ప్రాసెస్ అడిగాను కాబట్టి అంత క్లియర్ కట్గా చెప్తున్నారు. సో మీ ఇంట్లో ఎప్పుడైనా సరే దిష్టి తీసుకునే పరిస్థితి వస్తే, రాకూడదు, వస్తే మాత్రం ఇది పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి, సరిపోతుంది. నమస్తే మ్యామ్.
నమస్తే రమా.